శుక్రియా భాయ్.
హిందీ ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అల్లుడు.
మావయ్య, కుడికాలు లోపలికి పెట్టిరా.
అయ్యా, ఈ కుటుంబాన్ని, నిరంజన మేడంని నా బాధ్యతని వదిలేసి మీరు నిర్భయంగా వెళ్లిపోయారు. నా ఒంట్లో చివరి రక్తం బొట్టు ఉన్నంత వరకు ఈ కుటుంబానికి, మేడంకి సమస్య ఏ రూపంలో వచ్చినా సరే ఈ కేశవుడు వదిలిపెట్టడయ్యా. అయ్యా, మీరేనా పిలిచింది? ఎవరు ఎవరు? స్టాప్.
నమస్కారం.
కొత్తగా వచ్చిన గుంపు మీరేనా? అందరూ తెగ బలుసున్నారు. మీ చుట్టూ తిరిగి రావడానికి ఒక ఆటో పెట్టుకోవాలేమో. I don't like it. అవును తమ్ముడు, నీ పేరేంటి?
రాజు, వీర్రాజు.
అదేంటి బాండ్ జేమ్స్ బాండ్ లెవెల్ లో చెప్తున్నావు?
మా ఊరు జేమ్స్ బాండ్.
బాండ్ ఈ కాంపౌండ్ లో not allowed. వీరం లేపేయండి. ఓన్లీ రాజు. ఏం రాజు?
లేపేద్దాం.
నీ వయసు ఎంతేంటి?
47.
జుట్టుకి డై కొట్టవా?
డై కొట్టి అలవాట్లేదు.
మనుషుల్లే కొడతాడు.
ఖమోష్. ఓకే మేడం, నా గురించి మీతో అంతా చెప్పే ఉంటారనుకుంటాను. అందులో ఏదైనా డౌట్ ఉందా?
మీరెవరు సార్?
నేనే కేశవుని, మేనేజర్. ఈ టోటల్ బంగ్లాకి నేనే ఫుల్ కంట్రోల్. ఈ ఇంటికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే, మీరు మేడంతో ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్పాలి, నేను దాన్ని మేడంతో చెప్తాను. అదే విధంగా మేడమే మీతో ఏదైనా చెప్పాలనుకుంటే ముందు నాతో చెప్తారు, నేను అది విని మీతో చెప్తాను. ఈ నిబంధనల్ని మీరు మీరన్నంత వరకు మీ ఫుడ్కు ఢోకా లేదు. ఖబర్దార్. నా ఫోన్ నంబర్ గుర్తు పెట్టుకోండి, 5601076747. అదే ఈ కేశవుడు. నా ఫోన్ నుంచి మీకు కాల్ వస్తే ట్రింగ్ ట్రింగ్ వరకు మీరు వదలకూడదు.
ట్రింగ్ అన్నప్పుడే ఎత్తేయాలా?
అన్నప్పుడే ఎత్తేయాలి.
అంతకు ముందే ఎత్తేద్దాం.
Good boys.
As soon as possible.
Yes madam.
Mister Raju, లోపలికి రండి.
మేడం, ముందు మీరు మేనేజర్ గారితో చెప్పండి. ఆయన నాతో చెప్తారు, ఆ తర్వాత నేను లోపలికి వస్తాను.
కావాలని కదా నువ్వు ఎలా చేస్తున్నావు?
అవును.
మేడం వస్తున్నారు మేడం. పోండి.
పాపను అటాక్ చేసిన వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా?
కేశవ సార్.
అయ్యో, ఇప్పుడేమైంది?
ఇన్స్పెక్టర్ కి నేను స్ట్రైట్ గా చెప్పనా, లేదంటే మీ ద్వారా చెప్పమంటారా?
ఇప్పుడు నన్ను ఇరికించాలనగా చూస్తున్నా.
అవును.
ఏంటి అవునా?
ఇవ్వాలని ఫిక్స్ అయిన తర్వాత మా బావ ఏ లోటు పెట్టడు.
చాలేదంటే చెప్పు, మా అల్లుడు ఇంకా ఇరికిస్తాడు.
నన్నెందుకురా ట్రైన్ లో వాడుకుంటున్నారు?
Our suspect details madam. Mister Rajeshwar, me business enemy.
मुझे कुछ नहीं पता, मुझे छोड़ दो, मैं कोई नहीं किया, मुझे छोड़ दो, मुझे छोड़ दो, मैं कुछ नहीं किया।
Rajesh is a family man, ఆయన ఎలాంటి పని చేయరు.
అవును, ఆయన అలాంటి పని చెయ్యరు.
మేడం చెబుతున్నారు ఓకే, వీడెలా చెబుతున్నాడు?
సెకండ్ సస్పెక్ట్ మీ company ex employee mister Ramesh Mishra.
Ramesh Mehra.
Yeah, Mehra.
నీకెవరు చెప్పారు?
ఆయనే చెప్పారు.
मैंने कुछ नहीं किया, मुझे छोड़ दो, मैंने नहीं किया।
మీ ఎక్స్ హస్బెండ్ అంటే శ్వేత వాళ్ళ నాన్న. మాకు ఆయన మీద కూడా అనుమానంగా ఉంది.
నాకు ఆ డౌట్ ఉంది. మా మేడమునే ఒకడు వదిలేసి వెళ్లిపోయాడంటే వాడికంటే దుర్మార్గుడు ఈ లోకంలో ఎవడు ఉండడు.
వీణ్ణి ఇప్పుడే చేస్తా.
రేటో ఊరికి ఫోన్ చేయి.
వాణ్ణి మీరు కనిపెట్టి నా చేతికి అప్పగిస్తే వాణ్ణి మిక్సీలో పడేసి చట్నీ చేసి ఇడ్లీలో నంచుకు తినేస్తా.
ఫోన్ ఎత్తండి manager.
I'm in the mid of the meeting. వస్తున్నా మేడం, మీరు మాట్లాడుతూ ఉండండి.
ఎవరదే?
వావి వరుస లేకుండా తిడతాడే.
చింతలపూడి సీతారాము.
ఇది ఆడి పనే.
ఆడు దరిద్రంగా తిడతాడే పాపం.
వస్తున్నా రా, వచ్చేసాను రా. రే, ఎవడి పని వాడు చేసుకుంటున్నాడు. అయితే ఈ పని చేస్తున్నది ఎవడు?
ఛాన్సే లేదు, ఆయన అలాంటి మనిషి కాదు. Thank you inspector. Keshava,
Madam,
వీళ్ళు ఉండడానికి
మీరు నన్ను కన్సల్ట్ చేయకుండా వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి నన్ను ఇన్సల్ట్ చేసిన నా జాబ్ నేను కరెక్ట్ గా చేస్తున్నాను మేడం. వెనక ఉన్న పాత కారు షెడ్ లో పప్పు ఉప్పు మూటలు పడేసి ఉంచాం. వాటన్నిటినీ రిమూవ్ చేసి పప్పుకు బదులుగా ఈ గ్రూప్ ను ఉంచుదాం అనుకుంటున్నాను. రాజు, ఏంటా లుక్? వెనకంటే అటువైపు కాదు, ఇటువైపు.
మేడం, మీరు అనుమతిస్తే మేము ముగ్గురు అక్కడ ఉంటాం.
హలో, నువ్వక్కడ ఉండలేవమ్మా, ఎందుకంటే అక్కడ ఈ మేనేజర్ కేశవ స్టే చేస్తున్నాడు. గెస్ట్ రూమ్ కీస్ ని మేడం అడ్డమైన వాళ్ళకి ఎవరు, అందుకని.
కేశవ, తాళాలు వాళ్ళకి ఇవ్వండి.
మేడం, మీరేదో కీసు వాళ్ళకి ఇవ్వండి అన్నట్టుగా నాకు వినిపించింది మేడం.
ఆవిడ అదే అన్నారయ్యా.
ఆవిడ అదే అన్నారయ్యా.
తాళాలు వాళ్ళకి ఇచ్చేయండి.
Thanks madam.
అయితే మరి నేను?
పర్వాలేదులేండి, మాతోనే ఉండండి.
చూడు తమ్ముడు, ఆల్రెడీ ఒకళ్ళు ఉంటున్నప్పుడు కొత్తగా ఒకళ్ళు వస్తే ఆల్రెడీ అక్కడ ఉంటున్న వాళ్లే పర్వాలేదు అనాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు పర్వాలేదు అనకూడదు. అర్థమైందా?
అర్థం కాలేదు మేనేజర్.
నీకు అర్థమయ్యే కదా కాలేదంటున్నాను.
అవును
మా, ఈయన ఉద్యోగంలోకి చేర్చుకున్నావా?
అవును,
మిస్టర్ రాజు, పాపని కోచింగ్కి తీసుకెళ్ళండి.
వెళదామా?
వెళ్దాం రాజ్ అంకుల్.
ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు. నా ప్రార్థన నెరవేరింది.
ఏయ్, వాడేమైనా ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడా? ఈ ఇంట్లో ఉద్యోగంలో చేరాడంతే.
ఉద్యోగమా?
నీకెందుకు అంత షాకు?
లేదు, నేనేమంటున్నానంటే
ఫిలోమినా, లోపలికి వెళ్ళండి.
ఏయ్ ఫిలోమినా, నీ లగేజ్ అక్కడ ఉంది, లోపలికి తీసుకుపో.
కేశవా, వాటిని మీరే తీసుకురండి.
మేడం, ఓ my God, అవమానం.
In another 10 days, we are having a final meet. You're maintaining a good speed, Shweta. Keep it up.
Sure, thanks uncle.
ఇటివమ్మా,
See you tomorrow sir.
Bye-bye.
Car అక్కడుంది. అమ్మ శ్వేత, నువ్వు పరిగెత్తడం చూశాను. లేడి పిల్లలా పరిగెడుతున్నావే, ఎలా అది?
నేను బాగా పరిగెడుతున్నానంటే దానికి కారణం మా నాన్నే.
ఏ
నేను మొట్టమొదటిసారి కోచింగ్ స్టార్ట్ చేసినప్పుడు నా చీఫ్ కోచ్ నాతో అన్నారు, స్పోర్ట్స్కి ఇమోషన్ చాలా ముఖ్యమని. అన్నిటికన్నా బెస్ట్ ఎమోషన్ కోపమే. నీకు ఈ లోకంలో ఎవరైతే నచ్చరో వాళ్ళు నేల మీద ఉన్నారనుకో, అది మీ తొక్కమన్నారు. నేల నిన్ను ముందుకి తోస్తుందన్నారు. నాకు ఎప్పటికీ నచ్చంది మా నాన్నే. మా అమ్మ నాన్న విడిపోయారు. నేనేం తప్పు చేశాను? మా నాన్న నన్ను చూడ్డానికి రావచ్చుగా. మీకు తెలీదు రాజ్ అంకుల్, పేరెంట్స్ డేకి స్పోర్ట్స్ డేకి అమ్మ మాత్రమే వస్తుంది. నీకు మీ నాన్న లేరా అని ఫ్రెండ్స్ అడిగినప్పుడు
ఇద్దరు అడ్డంగా బుక్ అయ్యారా?
మేనేజర్ సార్, మీరు మాకు సాయం చేస్తారా?
ఏం చేయాలి?
వర్షంలో తడిసి గంతులేసాం, మేడం దగ్గర మమ్మల్ని క్షమించమని చెప్తారా?
చెప్తాను చెప్తాను. దూరం దగ్గర
ఓ సరే,
ఈ మర్యాద ఇన్నాళ్ళు ఏమైపోయింది?
క్షమించండి సార్.
మేడం, ఇద్దరు వర్షంలో గంతులేశారట. నేను తెలిసినా పర్వాలేదని పట్టేసుకున్నాను. పాపం ఒప్పుకున్నారు.
వర్షంలో గంతులేశారా?
ధైర్యంగా చెప్పు తమ్ముడు, నేనున్నాను.
లేదు.
ఏదో ట్విస్ట్ మేడం, మార్చి చెప్తున్నావు కదా.
అవును.
మేడం, ఇద్దరిని ఒకేసారి సమాధానం చెప్పమానండి.
ఇద్దరు వర్షంలో గంతులేశారా?
లేదు.
అవును.
అడిగిన దానికి సరిగా సమాధానం చెప్పండి. చెప్పండి.
అవును.
లేదు.
ఏసయ్యా,
నువ్వెక్కడ మధ్యలో దొరుకుతున్నావు?
తప్పుకోవయ్యా. తల తుడుచుకోండి, తల తుడుచుకోమ్మా. ఇదిగో పట్టుకో.
నేను తడిచాను. ఏంటి టవలకి నాడా వేలాడుతోంది?
మరి లంగాకి నాడా ఏలాడకుండా నవరత్నాలు ఏలాడతాయా? తుమ్ముతున్నారే, అయ్యో పక్కకు తప్పుకోవయ్యా.
ఏ జింగిలి, వేర్ are you going? అమ్మో, అయ్యో. I ఫిలో, ఏంటి ఎల్లో?
జలుబు చేయకూడదు రాజుకి, అందుకే టర్మరిక్ మిల్క్. బలం రావాలి పాపకి, అందుకే బదాం పాల్.
నేను తడిచానే, నాకేం పాల్?
ఈ రోజు చేస్తే రేపు పాల్. అయ్యా తీసుకోండి అయ్యా. పాప బాదం మిల్క్, టర్మరిక్ మిల్క్.
ఫిలోమినా, పాపం తీసుకుని లోపలికి రండి.
అమ్మా మీకు కావాలా? పాప రామా.
మా, ఈ రాజ్ అంకుల్ని చూస్తున్నప్పుడు ఒక కొత్త ఫీలింగ్ వస్తుందమ్మా.
ఇలాంటి ఫీలింగ్ ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు. కొత్తగా ఉంది.
ఏసయ్యకి ధన్యవాదాలు, ఏసయ్యకి ధన్యవాదాలు.
ఫిలోమినా, లోపలికెళ్ళండి.
ప్రార్థిస్తున్నానమ్మా. రా పాప.
మిస్టర్ రాజు, పరిస్థితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోను అని చెప్పారు. మీకు ఉద్యోగం ఇవ్వడానికి 10 నిమిషాలు ఆలోచించాను. బయటికి పంపడానికి ఒక్క సెకండ్ ఆలోచించని చెప్తున్నా.
అయ్యా వీర్రాజు, నిరంజనేదో తెలియక మాట్లాడింది, నువ్వేం మనసులో ఉంచుకోకయ్యా.
మీరు భలేవారండి. నా పెళ్ళాం 10 ఏళ్ల తర్వాత నాతో మాట్లాడింది. మనసులో ఉంచుకోకంటున్నారు. పెళ్ళాం తిట్టడం, అది మొగుడు పడడం ఈ లోకంలో సహజం. నాకు అది ముఖ్యం కాదు. నా కూతుర్ని ఎవడో చంపాలనుకుంటున్నాడు. వాడు ఎవడు, ఎక్కడున్నాడు?
సార్, ఇతనే ఆ వీర్రాజు. ఆంధ్రప్రదేశ్లో ఓ పల్లెటూరులో ఉంటున్నాడు. సొంతంగా రైస్ మిల్ నడుపుతున్నాడు.
ఆఫ్టర్ ఆల్ పల్లెటూరుడు.
ఏ మీరు తిట్టడానికి గ్యాప్ అయ్యవరా? 24 అవర్స్ నన్నే తిడుతూ ఉంటారా? మీకు కాలక్షేపం కాకపోతే సోషల్ మీడియాలో ఏదైనా మీరే తప్పుగా రాసి దాన్ని చూసి మీరే ఆనందపడొచ్చు కదరా.
సోషల్ మీడియాలో దొంగసాటుగా తిట్టడానికి మేమైనా పిరికోవడమా? ఏదైనా సరే డైరెక్ట్ గా ఫోన్.